పంచలోహ తాళీ చైన్ డబల్ డబల్ ఇది ఐదు వేలు. సింగిల్ అయితే రెండు వేలున్నర. సింగిల్ రెండు వేలున్నర, డబల్ ఐదు వేలు. ఇది డబల్ చైన్ ఉంది, ఐదు వేలు. సింగిల్ చేయాలంటే రెండు వేలున్నర. డబల్ కావాలంటే వెయ్యి రూపాయలు అడ్వాన్స్, సింగిల్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్. చేసినట్టు ఉండవు, చేసిస్తారు. ఇప్పుడు దసరా స్పెషల్ ఉండదు. టూ బ్యాంగిల్స్ ఫ్రీ ఉంది. Two bangles free, Dasara special two bangles free. ఇది డబల్ చైన్ ఉండదు, ఐదు వేలు పడుతుంది. సింగిల్ లైన్ రెండు వేలున్నర. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. ఐదు వందలు అడ్వాన్స్ చేయాలా. ఇవాళ వేస్తే మరుసటి రోజు ఇస్తారు, వన్ డేలో చేసి ఇస్తారు. పల్లెటూరు అయితే పోస్ట్, సిటీ అయితే కొరియరు. ఈ దసరా వరకు టూ బ్యాంగిల్స్ ఫ్రీ ఉంది. సింగిల్ లైన్కి టూ బ్యాంగిల్స్, డబల్ లైన్ తీసుకుంటే ఫోర్ బ్యాంగిల్స్ ఫ్రీ దసరా వరకే.